ఆత్మహత్యలు ఆపకుండా అందాల పోటీల కాంగ్రెస్ పాలనలో రైజింగ్ తెలంగాణ డౌన్ ఫాలింగ్. బంగారం లాంటి రాష్ట్రాన్ని రేవంత్ కుప్పకూల్చిండు కేటీఆర్. పిచ్చోడి చేతిలో రాయిలా రేవంత్ సర్కార్ పాలన. క్యాన్సర్తో పోల్చి తెలంగాణ నాశనం చేసిండు. రాష్ట్ర ఆదాయం 71,000 కోట్లు తగ్గిందని ఒప్పుకొని ముఖ్యమంత్రి అప్రూవర్గా మారిండు. డబ్బులు లేవంటూ అందాల పోటీలకు 250 కోట్లు. రేవంత్ దాటిన రేఖలపై మేం మాట్లాడగలం. మేం నోరిప్పితే ఆయనకి ఇంట్లో అన్నం పెట్టరు. తన దాకా వస్తే నీతి సూత్రాలు, నైతిక విలువల. కేసీఆర్పై ద్వేషంతో రైతులపై పగ సాధిస్తున్న సీఎం. ఆత్మహత్యలు ఆపకుండా అందాల పోటీలకు 250 కోట్లు మంజూరు చేసిన కాంగ్రెస్ పార్టీ. ఇది రాష్ట్రంలో జరుగుతున్న రైతులపై కక్షపూరిత విధానం అని నేను చెప్పిన. ఎందుకంటే 250 కోట్లు అందాల పోటీలకు ఇచ్చి రైతులను గాలికి వదిలేసిన కాంగ్రెస్ పార్టీ. ఈ రైతులే మీకు ఓట్లేస్తే మీరు అధికారానికి వచ్చిర్రు. మరియు తెలంగాణ రాష్ట్ర ఆదాయం 71 కోట్లు తగ్గిందని మీరు చెప్పి అప్రూవర్గా మారడం జరిగింది. అంటే ఇంత దీన పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 71 కోట్లు ఎలా ఆదాయం తగ్గింది అంటే మీకు అభివృద్ధి చేసే నాలెడ్జ్ లేదు, మీకు అనుభవం లేదు. మరియు కేసీఆర్పై పిచ్చి వాగుడు మరియు అడ్డగోలుగా కేసీఆర్ను తిట్టడం తప్ప మీకు ఆదాయాన్ని ఎలా సమకూర్చాలో అని తెలియకుంటున్న కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారు ఇంత అధ్వానంగా మాట్లాడి ఆదాయం తగ్గింది, మేము 6 గ్యారంటీలు అమలు చేయ పరిస్థితుల్లో లేమని చెప్పడం ఇది చేతగాని ప్రభుత్వానికి నిదర్శనమని తెలియజేస్తున్నాం. మరియు ఆ రోజు గతంలో ప్రతిపక్షంలో ఉండి కేసీఆర్ పై విరుచుకపడి అడ్డగోలుగా మాటలు మాట్లాడి ఇవాళ మీపై జనాలు మాట్లాడితే మీరు అంటే ఆ రోజు మాట్లాడుతున్నాం మీకు మంచి మాటలు, ఇవాళ మాట్లాడితే మీకు అవి